ఇక రేషన్ బియ్యానికి సంబంధించి ప్రభుత్వం ఏమో మంచిగా చేసుకుంటూ పోతే డీలర్లు ఏమో పక్కదంద పట్టిస్తురట. ఇక చూడుర్రి, రేషన్ బియ్యం రివర్స్ దందా, సర్కారు సన్న బియ్యం పక్కదారి పడుతున్న వైనం, ప్రభుత్వ ఆలోచనలకు విరుద్ధంగా డీలర్ల వ్యవహారం. ఈ వీళ్ళని తీసుకుపోయి ఫస్ట్ లోపల వారేయరు. ఇట్లా ఎవడెవడు చేస్తున్నా వీళ్ళని తీసుకుపోయి లోపల వాడేది. గిసొంటాలు చేయగానే ప్రభుత్వం పేరు ఖరాబ్ అవుతుంది కదా. బియ్యం బదులు నగదు, రేషన్ షాపుల్లో కొత్త దందా, చర్యలు తప్పవంటున్న సివిల్ సప్లై అధికారులు. రెండు ఇగో రేషన్ బియ్యం రివర్స్ దందా ఏంది? సర్కారు సన్న బియ్యం పక్కదారి పడుతున్న వైన్యం, ప్రభుత్వ ఆలోచనలకు విరుద్ధంగా డీలర్ల వ్యవహారం. బియ్యం బదులు నగదు, రేషన్ షాపుల్లో కొత్త దందా, 30 లక్షల మెట్రిక్ టన్నుల్లో సగం అక్రమ మార్గంలోకే సగం 30 లక్షల మెట్రిక్ టన్నుల్లో అక్రమ మార్గంలోకే పోతున్నాయట సగం. చూసిర్రా, ఇంత అధ్వానంగా తయారవుతుర్రు. ఆడ ప్రభుత్వం ఏమో పేదలకు మంచి చేయాలని చెప్పి సన్నబియ్యం పంపిణీ చేస్తుంటే గిట్లా చేస్తుర్రట. చర్యలు తప్పవంటున్న సివిల్ సప్లై అధికారులు. చర్యలు కాదు, ఇట్లా వేసేటోళ్ళని తీసుకుపోయి ఫస్ట్ లోపడేసి వలగొట్టుర్రు, మొత్తం చింతపండు వేయర్రి. గిసొంటి చీడ పురుగులు ఉండడం వల్లనే ప్రభుత్వం పేరు బదనం అవుతుంది. చిన్న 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 చిన్నగా పోయి పెద్దగా జరిగి ప్రభుత్వం పేరు మొత్తం డ్యామేజ్ అవుతుంది. అధికారులు మీరు కళ్ళు తెరిచి ఇట్లా చిన్న చిన్న దందాలు వేసేటోళ్ళను వాళ్ళు ఎమ్మడవాడు జర. ఎందుకంటే ప్రభుత్వం ఏమో సంకల్పం కొద్దీ పేదలకు మేలు జరిపించేలాగా ముందరికి తీసుకెళ్తుంది. దాన్ని ఈ పందికొక్కులాగా 10 ఏళ్ళ మేసి మేసిన వాళ్ళు ఉంటారు కదా, గసొంటోళ్ళే చేస్తారు. కొత్త ఉన్న వాళ్ళు ఏం చేయరు, వాళ్ళ అసొంటోళ్ళే చేస్తారు ఇసొంటి చిల్లర పనులు. వాళ్ళ అసొంటోళ్ళని గుర్తించి ఫస్ట్ వాళ్ళని తీసుకొని లోపటేయర్రి. గింత అధ్వానమా? మొత్తము అధ్వానంగా తయారవుతున్నారు అసలు రాష్ట్రంలో. సివిల్ సప్లై అధికారులు ఇసొంటి ఎక్కడ జరిగినా రాష్ట్రం అంతటా ఫస్ట్ వీళ్ళను విడిచిపెట్టే ప్రసక్తే చేయకుర్రి, లోపటేసేయర్రి.